హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఏపీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు మూడు పథకాలకు సంబంధించి ఒక కీలక అప్డేట్ అయితే విడుదల చేయడం జరిగింది. ఈ మధ్య కాలంలో విడుదల చేసిన రైతు భరోసా, అలాగే పంట నష్ట పరిహారం, అలాగే ఈబీసీ నేస్తం, అలాగే ysr cheyutha ఈ పథకాలకు సంబంధించి పేమెంట్ అనేది విడుదల చేసినట్లు, అయితే ఎన్నికల కోడ్ వస్తుందనే ఉద్దేశంతో ముందుగానే బటన్లు నొక్కానని, అలాగే ఈ యొక్క పథకాలకు సంబంధించి అందరికీ డబ్బులు పూర్తిగా విడుదల చేస్తామని, మరొక వారం 10 రోజుల్లో అందరికీ వారి యొక్క బ్యాంక్ ఖాతాలకు జమ చేసే విధంగా చర్యలు చేపడతామని కూడా తెలియజేయడం జరిగింది. అయితే ప్రస్తుతం ఎన్నికల కోడ్ అనేది ఉన్న కారణంగా ఈ యొక్క పేమెంట్ అనేది ఆలస్యం అనేది అవుతున్నట్లు, త్వరలోనే దీనికి సంబంధించి ఒక నిర్ణయం అనేది తీసుకుని అందరికీ సంబంధించి పేమెంట్లు విడుదల చేసే విధంగా చర్యలు చేపట్టబోతున్నట్లు సమాచారం రాగా, అయితే కొంతమందికి సంబంధించి పేమెంట్లు అనేది వస్తున్నట్లు కూడా సమాచారం రావడం జరిగింది. మీకు సంబంధించి పేమెంట్లు అనేది వస్తున్నాయా లేదా, అలాగే మీకు సంబంధించిన స్టేటస్ అనేది చెక్ చేసుకోవాలనుకున్నట్లయితే డిస్క్రిప్షన్ లో నేను మీకు ఒక లింక్ ఇచ్చాను. ఆ యొక్క లింక్ ద్వారా మీకు సంబంధించిన స్టేటస్ అయితే చెక్ చేసుకోండి. అలాగే ysr cheyutha పథకానికి సంబంధించి చాలా మందికి ముందుగానే పేమెంట్ అనేది, అంటే గతంలో అన్నిటికన్నా ముందుగానే ఈ యొక్క పథకాన్ని అయితే విడుదల చేశారు కాబట్టి ఈ యొక్క పథకానికి సంబంధించి ఎవరికైనా సరే పేమెంట్ అనేది రాకపోయినట్లయితే ఎందుకు రాలేదు అనే దానికి సంబంధించి కూడా నేను మీకు డిస్క్రిప్షన్ లో ఒక లింక్ ఇచ్చాను. ఆ యొక్క లింక్ ద్వారా మీరైతే చెక్ చేసుకోండి. మీకు పేమెంట్ అనేది విడుదల అనేది అయిందా లేదా, విడుదల కాకపోయినట్లయితే దానికి సంబంధించి మీకు స్టేటస్ లో ఏదైతే చూపిస్తుందో దానికి సంబంధించిన కారణాలు కూడా నేను మీకైతే తెలియజేశాను. రానున్న వారం 10 రోజుల్లో తప్పనిసరిగా అందరికీ పేమెంట్ వచ్చే విధంగా చర్యలు చేపట్టబోతున్నట్లు, ఎన్నికల కోడ్ వస్తుందనే ఉద్దేశంతోనే ముందుగానే బటన్ నొక్కామని, త్వరలోనే వీరందరికీ సంబంధించి పేమెంట్ విడుదల చేయబోతున్నట్లు సమాచారం రావడం జరిగింది.